హాయ్ అండి, ఫిష్ కర్రీ వేడివేడిగా తింటే బాగుంటుందా, చల్లారాక తింటే బాగుంటుందా? వేడిగా తింటే ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారిపోయాక తింటే ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఏదైనా ఫిష్ కర్రీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇదేం ఫిష్ కర్రీ ఏంటో మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి సాల్మాన్ ఫిష్ అండి. అండ్ దీని ప్రాసెస్ వచ్చేసరికి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. అలాగే రెండు టమోటాలు, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ చక్కగా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చేపలు వచ్చేసరికి నీట్గా వాష్ చేసేసుకున్నానండి. దీనిలోని మనం పసుపు అలాగే ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కగా మనకి ఉప్పు పసుపు బాగా పడుతుంది, బాగుంటుంది. దీనిలో కారం వేయట్లేదు నేను, ఓన్లీ పసుపు ఉప్పు మాత్రమే వేసి చక్కగా కలిపేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మట్టి కడాయి ఒకటి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయాక ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా దోరగా వేయించుకోవాలండి. మట్టి కళ అయితే ఇంకా టేస్ట్ అయితే ఉంటుందని చెప్పేసి మట్టి కడాయి అయితే పెట్టుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా ముద్దని, అది కూడా దీనిలో వేసుకొని పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లోని వేయించాలి. చక్కగా పచ్చివాసన మొత్తం పోయే వరకు లో ఫ్లేమ్లోనే వేయించండి. ఇది వేసాక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోమని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. చక్కగా ఇది కూడా వేగిపోద్ది. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకుంటే సరిపోతుంది. మీకు స్పైసీ తగినంత కారం అయితే వేసుకోవాలి. నేను వచ్చేసరికి ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కారం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కారం వేసాక ఒకసారి మొత్తం ఫ్రై చేసుకొని ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు అయితే వేస్తున్నాను. మనం చేపలు కలిపినప్పుడు వేసాము ఉప్పు, అది మైనస్ చేసి దీంట్లో వేసుకోవాలి. దాంట్లో తక్కువే ఉప్పు అయితే వేసాను. చక్కగా ఇది వేసాక ఒకసారి
ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాక చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టుకొని పులుసు అయితే వేస్తున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు లాగా మీ పులుపుని బట్టి వేసుకోవాలి. ఇది వేసాక వాటర్ కూడా వేసుకోవాలి. నేను మరీ పలుచగా కాకుండా దగ్గరికి, అంటే మనకి ఇగురు కాదు పులుసు కాదు, మీడియంగా ఉండేటట్టు అలా చేస్తున్నాను. దగ్గరగా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. ఏదైనా సరే ఇగురులోని కొంచెం పులుసు వేసినట్లయితే చాలా బాగుంటుందండి చేపల పులుసులోని.
మిక్స్ చేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఫిష్లు కూడా దీంట్లో వేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసిన ఫిషెస్ ఉన్నాయి కదా, దీనిలో వేసుకోవాలి. ఈ సాల్మాన్ ఫిష్లోని పెద్ద చేపలు అయితే ఉంటాయండి. అవైతే ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇవి కూడా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, కానీ చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ అలాంటివి రాకుండా ఈ చేపలు చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా మంచిది, పిల్లలకి పెట్టినా పెద్దవాళ్ళు తిన్నా చాలా మంచిది.
నెలకు ఒక్కసారైనా సరే ఈ ఫిష్ తెచ్చుకుంటే చాలా మంచిది హెల్త్కి అయితే. చక్కగా మూత పెట్టేసుకొని ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని మూత పెట్టేసుకొని మనం మీడియం are లో ఫ్లేమ్లోని ఉడికించినట్లయితే చాలా తొందరగా ఉడికిపోతుంది. మన చేపల పులుసు అయిందో లేదో మూత తీసి చూద్దాం. బా చాలా బాగా అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసినా సరే ఈ మట్టి కడాయిలోని ఇంకా అలా ఉడుకుతూనే ఉంటుంది ఒక ఫైవ్ మినిట్స్ వరకును. లాస్ట్లోని కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే సూపర్గా ఉంటుందండి పులుసు. టేస్ట్తో పాటు ముళ్ళులు ఉండవు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఫిష్ కర్రీ అయితే. సాల్మన్ ఫిష్ పెద్ద ఫిషెస్ కూడా ఉంటాయి, కాకపోతే ఇప్పుడు సమ్మర్లోని ఫిష్లు అయితే పట్టరంట పెద్దవి, అందుకని చిన్న చేపలు వస్తే నేనైతే తీసుకున్నాను. కొంచెం ఈ ఫిష్ అయితే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మనకి పిల్లలకి ఫిష్ పెట్టినప్పుడు ముళ్ళులు గుచ్చుకుపోతాయేమో భయపడతాం కదా, చక్కగా ఈ ఫిష్ తెచ్చినట్లయితే వాళ్ళు చాలా బాగా తింటారు, చాలా ఎంజాయ్ చేస్తారు. పులుసు బాగుంటుంది, అలాగే ఫ్రై కూడా చాలా బాగుంటుంది. చక్కగా మంచి ప్రోటీన్స్ అవి అయితే ఈ ఫిష్లు అయితే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.